హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఖర్జూరంతో ఒక మంచి Healthy Sweet ఎలా తయారు చేయాలో చూద్దాము. హాయ్ అండి, స్వీట్స్ అంటే అందరూ ఇష్టపడుతూ ఉంటారు, కానీ మామూలుగా స్వీట్స్ తినాలంటే కనుక ఆరోగ్యానికి మంచిది కాదని అంటూ ఉంటారు కదా. కానీ ఈ స్వీట్ అలాంటిది కాదు, పిల్లలు కానీ పెద్దలు కానీ ఈజీగా తినొచ్చు. ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది మనం ఖర్జూరంతో తయారు చేస్తున్నాం కాబట్టి. ఖర్జూరాన్ని తీసేసుకుని మనం గింజలు తీసేసుకోవాలి. గింజలన్నీ తీసేసుకోవాలి మొత్తం. ఏ ఖర్జూరంతో అయినా చేసుకోవచ్చు. పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చు ఈ స్వీట్ని. ఇప్పుడు గింజలన్నీ తీసేసుకున్న తర్వాత ఒక కప్పున్నర వరకు, ఇంచుమించు రెండు కప్పులు ఉన్నవి ఇవి ఒక బౌల్లోకి వేసేసుకుని వేడి నీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలి. ఖర్జూరం అంతా మునిగే వరకు వేసేసుకుని ఒక అరగంట నానబెట్టుకున్నట్లయితే కనుక మనకు బాగా నానిపోతుంది. చూడండి, అరగంట తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకుని ఈ ఖర్జూరాన్ని వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్లా తయారు చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన పా పాన్ పెట్టేసుకుని ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఈ పేస్ట్ని అంతా వేసేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ పచ్చితనం అంతా మొత్తం తగ్గిపోయే వరకు మనం ఈ స్వీట్ని ఉడికించుకోవాలన్నమాట. ఇది ఉడుకుతూ ఉంటుంది. మనం మంటను సిమ్లో పెట్టేసుకుని ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. చూడండి, పాను కంటుకోకుండా ఉంటుంది కదా, అప్పటి వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, మొత్తం ఇలా ఉండలు లేకుండా కలిపేసుకుని ఈ వాటర్ని ఇప్పుడు మనం ఈ స్వీట్లో వేసేసుకోవాలి. చూడండి, పాను కంటుకుంటలేదు కదా. ఈ కార్న్ఫ్లోర్ వాటర్ వేసేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలి. మంటని సిమ్లోనే ఉంచేసుకుని ఒక పది నిమిషాల వరకు పడుతుంది ఇది ఉడకడానికి. మనకి స్వీట్ రెడీ అవ్వడానికి పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది మొత్తానికి. మళ్ళీ మనకి పాన్ కంటుకోకుండా సపరేట్గా అయిపోయేలా వచ్చేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా రావాలి. మనం ఎటు తిప్పితే అటుకి మెల్ట్ అయిపోవాలి. ఇప్పుడు కొన్ని జీడిపప్పు పలుకులను వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు లోతుగా ఉండే ఏదైనా ప్లేట్ కానీ లేదా కేక్ మౌల్డ్ కానీ ఉంటే కనుక దానికి కొద్దిగా నెయ్యి రాసేసుకుని పక్కన పెట్టేసుకుని ఉంచుకోవాలి. ముందే మనం రాసేసుకుని ఉంచుకున్నట్లయితే కనుక ఇది వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఈ స్వీట్ అంతా వేసేసి ఒక ఒక సైడ్కి మనం ఇలా లేయర్లాగా వేసుకోవాలి. ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలకి సెట్ అయిపోతుంది. కొంచెం గట్టి పడుతుంది అన్నమాట. పదిహేను నిమిషాల తర్వాత మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ముక్కలుగా కట్ చేసుకోవటమే. ఈ స్వీట్ అయితే బయట ఉంచితే కనుక నాలుగైదు రోజుల వరకు నిలువ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక ఒక ఇరవై రోజుల వరకు నిలువ ఉంటుంది. మరి మీ ఇంట్లో ఖర్జూరం ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. మరి వీడియో కనుక నచ్చినట్లయితే కనుక లైక్ చేయటం మర్చిపోకండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.